హాయ్ అండి. మరి మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోతుంది. మరి నేను ఇవాళ అయితే గుత్తి వంకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. దాంట్లోకి మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. మరి కొబ్బరి పొడి ఉంటుంది కదా, సో మరి అది కొంచెం వేపుకోవాలండి. మరి జీలకర్ర, ధనియాలు, సో అవి కూడా కలుపుకొని వేసుకోవాలండి. నేను వేసుకొని మిక్సీ పట్టుకొని ఒక వెల్లుల్లిపాయ అయితే వేసుకున్నానండి. మీ స్పైసీనెస్కి తగ్గట్టు కారం వేసుకోండి అండి. నేనైతే కారం పట్టించిన కారం, సో నేను ఒక స్పూనున్నర వేసుకున్నానండి. మీ స్పైసీనెస్కి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. మరి ఎప్పుడైనా సరే ఫ్రైకి మనం చిన్న వంకాయలు తీసుకోవాలండి, పెద్దవి తీసుకోకూడదు. ఎందుకంటే పెద్దవి కర్రీకి బాగుంటాయి కానీ బట్ ఫ్రైకి అయితే బాగోవు, ఎందుకంటే లోపల ఉడకదు. సో మనకి కర్రీ అంటే కొంచెం గ్రేవీ ఉంటుంది కాబట్టి సో ఆ వాటర్కి అయితే ఉడికిపోతుంది. బట్ ఇది అలా ఉడకదు. మనం లోపల పెట్టే మసాలా ఏదైతే ఉంటుందో అది మొత్తం కూడా స్టఫింగ్ అంతా కూడా చక్కగా మగ్గాలి అని అంటే చక్కగా దాంట్లో చిన్నవి తీసుకోండి. మరి వంకాయకి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. నేను చూసారా సాల్ట్ ఎలా స్ప్రింకిల్ చేశానో, మరి అలాగ మనం సాల్ట్ అనేది స్ప్రింకిల్ చేసుకోవాలండి. లేకపోతే వంకాయ కండ్రెక్కిద్ది. మనం సాల్ట్ వాటర్లో వేసుకున్నప్పటికీ కూడా మన వంకాయ మనం ఆయిల్లో వేసుకున్న తర్వాత లైట్గా సాల్ట్ అయితే స్ప్రింకిల్ చేసుకోవాలండి. మరి నేనైతే కనుక నేను వచ్చేసి పింక్ సాల్ట్ వాడతానండి. నేను వైట్ సాల్ట్ అయితే వాడను. చూసారు కదా. మరి కొంచెం శనగపప్పు వేసుకోవాలండి. దీనివల్ల ఏంటంటే చాలా స్పైసీగా, అంత స్పైసీనెస్ తగ్గించిద్దండి. ఇంకొకటి ఏంటంటే మన స్పైసీనెస్కి తగ్గట్టు వేసుకున్నప్పటికీ కూడా కారాన్ని తగ్గించి మరి చాలా క్రిస్పీగా కరకరలాడుతుంటుందండి శనగపప్పు వేయడం వల్ల. మరి తాలింపు వేసేసాను. ఆనియన్స్ వేసుకోకూడదండి. ఆనియన్స్ వేసుకోవడం వల్ల కూర మెత్తబడిపోతుంది. ఆనియన్స్ లేకుండా ట్రై చేయండి ఒకసారి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి అండి. చాలామంది చూస్తున్నారు, చాలా thanks. మంచి రెస్పాన్స్ ఇస్తున్నారండి. వీడియో మంచి వ్యూస్ వస్తున్నాయి, చాలా thanks. Please subscribe my channel. చూసారు కదా, మొత్తం కూడా ఆయిల్లో మగ్గినాయి. నాకు ఇంకా కొంచెం పౌడర్ అయితే మిగిలిందండి. మరి ఆ మసాలా పౌడరు దాన్ని కూడా నేను మొత్తం కూడా లాస్ట్లో కర్రీ మీద అయితే వేసేసుకుంటానండి. మరి చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. తప్పకుండా ట్రై చేయండి అండి. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. మరి ఇది టమాటా పప్పులోకే కానీ లేకపోతే రసం పెట్టుకున్నా సరే చాలా నెంబర్ 1గా ఉంటుందండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందంటే ముక్క పట్టుకుంటే ఊడిపోతుందండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మనం వంకాయలు తీసుకునేటప్పుడు ఫ్రైకి అయితే 90% చిన్నయే ఏరుకొని తీసుకోవాలి. కర్రీకి అయితే కొంచెం పెద్ద అయినా సరే పర్వాలేదు. ఈ టిప్ మాత్రం మర్చిపోవద్దండి. సో మరి మా వీడియో నచ్చితే మరొకసారి లైక్ చేయండి అండి. మరి సబ్స్క్రైబ్ బటన్ మీద ఒక క్లిక్ అయితే చేయండి.
చాలామంది చూస్తున్నారు, చాలా తక్కువ మంది సబ్స్క్రైబ్ చేస్తున్నారండి. Please subscribe my channel. మీరు సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి అండి. నేను ఏ వీడియో పెట్టినా సరే, మరి నేను ఛానల్ పెట్టినప్పటి నుంచి నన్ను డిస్కరేజ్ చేసేవాళ్ళే ఎక్కువ. సో మరి మీ వ్యూస్ మీరు ఆదరించి మా ఛానల్ని మీరు ఆదరించి మంచి వ్యూస్ అయితే ఇస్తున్నారండి. చాలా thanks. చూసారు కదా కర్రీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. తప్పకుండా ట్రై చేయండి అండి.